కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తులను ఎలా వెలిగించుకోవాలో ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఈ 365 వత్తులను గుడిలో కానీ, శివాలయంలో కానీ, తులసి కోట ముందు కానీ వెలిగించుకోవచ్చు. ఎక్కడ వెలిగించుకోవాలి అన్న సేమ్ ప్రాసెస్ అండి. నీళ్లు చల్లి చక్కగా పసుపు పూసి అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకుని చుట్టూ బార్డర్స్ అయితే ఏర్పాటు చేసుకోండి. 365 వత్తులను ముందుగానే నూనెలో నానబెట్టుకోండి. ఒక ప్రమిదం తీసుకునేసి చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుని 365 వత్తులను ఆ ప్రమిదలో ఏర్పాటు వినాయకుడిని ఏర్పాటు చేసుకునేసి ముందుగా పసుపు వినాయకుడిని అయితే పూజించాలి.
చేసుకోండి.
ఉసిరి దీపాలు, పిండి దీపాలను ఏర్పాటు చేసుకోండి. ముందుగా 365 వత్తులను వెలిగించుకొని ఉసిరి దీపాలను, పిండి దీపాలను అయితే వెలిగించుకోవాలి.
వాలి.
ముందుగా గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించి చక్కగా ఈ 365 వత్తులను కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకొని నైవేద్యంగా వడపప్పు కానీ పులిహోర కానీ ఏర్పాటు చేసుకొని 365 రోజులకు సరిపడే ప్రసాదం పెడుతున్నట్లు మనం అలా పెట్టినట్టయితే చాలా సులభంగా అయితే 365 వత్తులను ఎలా వెలిగించుకోవాలో చూసారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏవైనా సందేహాలు ఉంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే చెక్ చేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి.